ఫ్లైయాష్ రవాణా విషయంలో నిబంధనలు ఉల్లంఘించి పెద్ద ఎత్తున కుంభకోణం జరుగుతోందని భారాస ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆరోపించారు. ఎమ్మెల్యేగా స్వయంగా లారీలు పట్టుకుంటే రెండింటిని మాత్రమే సీజ్ చేసి రవాణా శాఖ మంత్రి ఫోన్తో అధికారులు మిగతా లారీలను వదిలిపెట్టారన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్కి ముడుపులు అందుతున్నాయని ఆరోపించారు. ఫ్లైయాష్ విషయంలో మంత్రి పొన్నంతో ఎక్కడైనా చర్చకు సిద్ధమన్న కౌశిక్ రెడ్డి కేసీఆర్ నేతృత్వంలో భారాస ఎమ్మెల్యేలు అందరము NTPC మొదలు అన్ని చోట్ల ప్రత్యక్షంగా పరిశీలిస్తామన్నారు. ఓవర్లోడ్తో ఫ్లైయాష్ లారీలు పోతుంటే NTPC ఈడీకి బాధ్యత లేదా అని ప్రశ్నించారు.
ఫ్లై యాష్ అనేది ఎన్టీపీసీలో రామగుండం ఎంపీ ఎన్టీపీసీలో డంప్ అయి ఉంటుంది. అది ఎక్కువ జమ కావడంతో యాష్ పాండ్లో దాన్ని ఫ్రీగా నేషనల్ హైవేస్కి కొట్టుకోవచ్చని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకొని అవి కొడతా ఉన్నారు. ఈచ్ లారీలో లోడ్ చేసేటప్పుడు అది సిక్స్టీన్ టైర్ లారీ అయితే twenty two cubic meters, that is thirty six tons కొట్టాల. ఫోర్టీన్ టైర్ లారీ అయితే twenty cubic meters thirty two tons వరకు కొట్టొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్టీపీసీలో ఆ యాష్ పాండ్లో లోడ్ అయి వస్తున్నప్పుడు బయటికి వెళ్ళే కంటే ముందు ఆ పాండ్లోనే పక్కనే సిఐఎస్ఎఫ్ క్యాంప్ ఉంటుంది. ఆ క్యాంప్లో చెక్ చేసి వీళ్ళు ఇచ్చే పర్మిట్లో దీంట్లో ఇది ఎగ్జాంపుల్ పర్మిట్, ఇది ఒరిజినల్ అండి, నేను ఆడ నుంచి వచ్చే తీసుకపోయేది ఒరిజినల్. ఈ పర్మిట్లో మీరు ఈడ చూడొచ్చు, అవుట్ అని స్టాంప్ కొడతారు, ఇందులో లోడ్ ఎంత ఉందో ఇందులో మెన్షన్ చేయకుండా బయటికి పంపుతా ఉన్నారు. ఇందులో ఈ vehicle number T S twenty nine T B three two double nine, ఈ vehicle dispatch time six thirty three A M, ఇది ఎయిట్ సిక్స్ ట్వంటీ ఫోర్. దీనికి థర్టీ టూ టన్స్ కొట్టాల్సింది దీంట్లో చూడండి మీరు seventy three point two one zero weigh bridge కొడతా ఉన్నాం. దీని మీద కేవలం ఎక్స్పెండిచర్ అనేది ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల రూపాయలు ఒక్క లారీకి పడుతుంది. ఏది థర్టీ టూ టన్స్కైనా థర్టీ సిక్స్ టన్స్కైనా. ఈ ఇరవై ఐదు వేల ముప్పై వేలు అంటే ఒక్క థర్టీ సిక్స్ టన్ ఒక్క లారీ పైసలు పేమెంట్ చేసేది. ఇది వీళ్ళు డబుల్ టూ అండ్ హాఫ్ కొడుతురు ఒక్క దాంట్లో. ఆ మిగిలిన ముప్పై వేల రూపాయలు డైలీ మూడు వందల లారీలు కొడతా ఉన్నారు. ఆ thirty thousand rupees per lorry అనేది పోతుందంటే thirty thousand into three hundred వేస్తే నైంటీ ల్యాక్ రూపీస్ కొడతా ఉన్నారు. ఈ తొంభై లక్షలలో స్ట్రేట్ అవే యాభై లక్షలు మంత్రి గారికి ఇస్తా ఉన్నారు. ఈ కలెక్షన్ బాయ్ ఎవరంటే పొన్నం ప్రభాకర్ గారి అన్న కొడుకు అనూప్ గారు దీనికి కలెక్షన్ చేస్తూ ఉంటారు పైసలు మంత్రి గారి తరఫు నుంచి. This is the fact. నేను వీళ్ళు దీని మీద తీసుకొని సరిగ్గా చేయకపోతే నేను ఖచ్చితంగా ఢిల్లీకి పోయి కేంద్ర మంత్రి గారిని కూడా డెఫినెట్గా మేము కలిసి చెప్తాం ఈ స్కామ్ గురించి.